హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భాగంగా ఆరాధ్య ప్రమోదుల ప్రేమ కథ వింటున్నాము. ఈ బా ఈ స్టోరీలో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భాగానికి సంబంధించిన నెక్స్ట్ పార్ట్ సాయంత్రం వస్తుంది, అది కూడా మిస్ చేయకుండా చూడండి. ఇంకా స్టోరీలోకి వెళదాం. అతన్ని వదిలేసి కోపంగా చూస్తూ, అసలు నువ్వు మారవా అని గట్టిగా అరిచింది ఆరాధ్య. మారడం అంటే ఏ ఫీలింగ్స్ లేకుండా ఉండడం. అలా ఉంటే మగాడు ఎందుకు అవుతాడు? మామూలుగానే మీలా అందంగా ఉన్న ఆడపిల్లని చూస్తే ఫీలింగ్స్ వస్తాయి. అందరూ వాటిని కళ్ళతో చెప్తే నీకు ఆ భాష అర్థం కా చేసుకునే లోకజ్ఞానం లేదు కాబట్టి నేను నోటితో చెప్తున్నాను, అందులో తప్పేముంది? ఆమెను చూస్తూ అడిగాడు ప్రమోద్. ఎప్పుడు అతని మాటలకి కోపం వచ్చే ఆరాధ్యకి ఈరోజు కొత్తగా సిగ్గు వేస్తుంది. నీకు అస్సలు సిగ్గులేదురా అంటూ తుర్రుమని తన గదిలోకి పరుగు తీసింది ఆమె. ఆమె సిగ్గు చూసి చిన్నగా నవ్వుకున్నాడు అతను. అప్పుడే ఎక్కడి నుంచో చిన్నగా ఎక్కిళ్ళు పెట్టిన సౌండ్ అతనికి వినిపిస్తూ ఉంది. ఏంటి, ఎవరు ఏడుస్తున్నట్లున్నారు? ఎవరు ఏడుస్తున్నారబ్బా అంటూ చుట్టూ చూసిన అతనికి తలుపు దగ్గర నిలబడి ఏడుస్తూ కనిపించింది శ్రావ్య. వామ్మో, ఈ తింగరది ఎప్పుడొచ్చింది అని మనసులో అనుకుంటూ, ఏమైంది శ్రావ్య? నాన్న తిట్టారా? అమ్మ కొట్టిందా? ఎందుకమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని లాలనగా వెటకారం చేస్తూ అడిగాడు ప్రమోద్. అదే నిన్ను అక్క హత్తుకుంది కదా, అది చూస్తే నాకు ఏడుపు వస్తుంది ఎక్కిళ్ళు పెడుతూనే చెప్పింది శ్రావ్య. నా పెళ్ళం నన్ను హత్తుకుంటే దీనికి ఏడుపు రావడం ఏంటి, కర్మ కాకపోతే అని పళ్ళు కొరుకుతూ మనసులో అనుకుని, ఆ అక్క హత్తుకున్నది నన్నే కదమ్మా, నిన్ను కాదు కదా, మరెందుకు ఆ ఏడుపు అడిగాడు ప్రమోద్. అన్నీ తెలుసు కూడా ఎందుకు ప్రమోద్ అలా అడుగుతావు? నిన్ను హత్తుకున్నా ముట్టుకున్నా ముద్దు పెట్టుకున్నా అది నేనే కావాలి, కానీ ఇలా పరాయి మనిషి పెట్టుకుంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు? ఏడుపు రావడం సహజమే కదా అడిగింది శ్రావ్య. వామ్మో, దీని పిచ్చి పీక్సుకుపోతుందిగా అని మనసులో అనుకుంటూ, అది కాదు శ్రావ్య, తను నా భార్య కదా, తను నన్ను హక్ చేసుకోకపోతే ఇంకెవరు చేసుకుంటారు చెప్పు, తనకు ఆ రైట్ ఉంది చెప్పాడు ప్రమోద్. కానీ తనకి నువ్వంటే ఇష్టం లేదు, నీకు కూడా తనంటే ఇష్టం లేదు కదా, మీరిద్దరూ వేరువేరుగానే ఉంటున్నారుగా దబాయిస్తూ అడిగింది శ్రావ్య. నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు? కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూస్తూ అడిగాడు అతను. అది నాకు నాకు అక్క చెప్పింది అంది శ్రావ్య. దీనికి అస్సలు బుద్ధి లేదు, సంసారం మొత్తం తీసుకువెళ్ళి వీధిలో పెట్టేస్తుంది. అరే అది అసలే పిచ్చిది, దీనికి ఇలా చెప్పి రెచ్చగొట్టడం చాలా ప్రమాదం అని తెలియదా పిచ్చిదానికి అని మనసులో అనుకుని, ఇంకా నీకు ఇంకా నీ దగ్గర మ్యాటర్ తెలిసిపోయాక దాయడం అనవసరం శ్రావ్య, తనేమీ నన్ను కావాలని హత్తుకోలేదు, పాపం చిన్నపిల్ల కదా, బల్లి బల్లి కనిపిస్తే ఆ బల్లిని చూసి భయపడి నాపై పడింది అంతే అన్నాడు ప్రమోద్. నిజంగా అంతేనా? కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటూ అడిగింది శ్రావ్య.
సీరియస్గా ఆమె వైపు చూశాడు ప్రమోద్. ఆ చూపుకి భయపడి, నువ్వు చెప్తే నిజమే అయి ఉంటుందిలే, ఎందుకైనా మంచిది, మన పెళ్ళయ్యే వరకు తనకి నువ్వు కొంచెం దూరంగా ఉండు ప్రమో. అసలే మాయలోకం మాయజనం, బల్లి పేరు చెప్పి నీ మీద పడి పడి నిన్ను మాయ చేసి వలలో వేసేసుకుని వలలో వేసేసుకుందామని చూస్తుందేమో అని శ్రావ్య అంటూ ఉండగా బయట నుంచి వాళ్ళ అమ్మ అరిచిన అరుపు ఆమెకు వినిపించింది. ఆ కేక విని అసహనంగా ఫీల్ అవుతూ, అమ్మ పిలుస్తుంది ప్రమో, నేను మళ్ళీ వస్తాను అని నవ్వుతూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రావ్య. అదంతా తలుపు చాటు నుండి గమనించిన ఆరాధ్య ఆమె వెళ్ళిపోగానే అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న నవ్వు ఇంకా కంట్రోల్ అవ్వకపోవడంతో పడి పడి నవ్వుతుంది. దాంతో అటువైపు చూసి, ఇదంతా నీ పనే కదా, ఉండి నీ సంగతి చెప్తాను, ఆ పిచ్చిదాన్ని ఎందుకే రెచ్చగొట్టి నా మీద వదిలేస్తున్నావు అంటూ ఆమె వెనక పడ్డాడు ప్రమోద్. నవ్వుతూనే అతనికి దొరకకుండా పరుగు పెడుతూ ఉంది ఆరాధ్య. ఏ ఆరాధ్య ఆగు, ఈరోజు నువ్వైపోయావు నా చేతిలో అంటూ ఆమె వెనక పడ్డాడు ప్రమోద్. అతనికి దొరకకుండా దొరకకుండా పరిగెట్టాలి అన్న క్రమంలో వెనక్కి వెనక్కి తిరిగి చూసుకోకుండా వెళుతున్న ఆరాధ్య అనుకోకుండా సోఫాలో వెల్లకిలా పడిపోయింది. ఆమె వెనకే వచ్చిన ప్రమోద్కి కూడా కింద ఉన్న కార్పెట్ కాలికి తగలడంతో ఆమె పైన పడ్డాడు. ఒక్క క్షణం ఇద్దరు కళ్ళు కలుసుకున్నాయి. ఎందుకో తెలియదు కానీ అతని చేతి స్పర్శ చాలా హాయిని కలిగిస్తుంది ఆమెకి. ఆమె అలా తనని చూస్తూ ఉంటే మనసులో ఏదో తెలియని అలజడి అతనిలో కలుగుతుంది. చిన్నగా అందంగా ఉన్న ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, ముద్దు పెట్టుకోవచ్చా అడిగాడు ప్రమోద్. ఆ మాటతో ఒక్కసారిగా ఆరాధ్య గుండె వేగం పెరిగిపోయింది. నడుం దగ్గర అతని షర్ట్ని గట్టిగా పట్టుకుని అని అంది ఆమె. ఎక్స్పెక్ట్ చేయని ఆ ఆన్సర్ ఆమె నుండి రావడంతో తన ఫీలింగ్ని కంట్రోల్ చేసుకోలేక మెల్లిగా తన పెదవులని ఆమె వైపు తీసుకువెళుతూ ఉన్నాడు అతను. ఆ ముద్దిచ్చే హాయి కోసం ఆమె కళ్ళు ఆత్రంగా ఎదురుచూస్తూ ఉన్నాయి. అతని పెదవులు అలా దగ్గరకు వస్తూ ఉంటే ఆమె పెదవులు అదురుతూ అతనికి స్వాగతం పలుకుతున్నాయి. ఆ క్షణం ఆ క్షణం అతను కళ్ళల్లో చూడాలంటే ఏదో సిగ్గుగా ఉండడంతో కళ్ళు గట్టిగా మూసుకుంది ఆరాధ్య. ఆ వెను వెంటనే చిరుతడి ఆమె నుదుటిని తాకింది. మరుక్షణమే అప్పటి వరకు తన శరీరంపై బరువుగా అనిపించిన భారం తగ్గింది. దాంతో కళ్ళు తెరిచి చూసిన ఆమెకి తన గదిలోకి వెళ్ళిపోతూ కనిపించాడు ప్రమోద్. నవ్వుతూ అతన్ని చూస్తూ అతను ముద్దు పెట్టుకున్న తన నుదుటిని ప్రేమగా తాకింది ఆమె. ఆ రోజుతో ఆ ఇంట్లో వాతావరణం పూర్తిగా మారిపోయింది. అప్పటి వరకు కష్టంగా చేసిన వంట ఇప్పుడు ఇష్టంగా చేయడం మొదలుపెట్టింది ఆరాధ్య. ఒకప్పుడు కోపంగా, ఆ తర్వాత స్నేహంగా అతనితో మాట్లాడిన ఆమె ఇప్పుడు సిగ్గుతో అతన్ని చూస్తూ మాటలేక మాట్లాడలేక తన మాటలను తనలోనే దాచేసుకుంటూ ఉంది. అతను వచ్చేసరికి నీట్గా రెడీ అయ్యి అతనికి అందంగా కనిపించాలని తాపత్రయపడుతుంది. ఇవన్నీ గమనిస్తున్న ప్రమోద్ ఆమెకై ఆమె తనపై ఉన్న ప్రేమని తనకు తెలియచేస్తుందని ఆమె తెలియచేసే క్షణం కోసం ఎదురుచూస్తూ కాలాన్ని గడుపుతూ ఉన్నాడు.
ఇలా ఉండగా ఒకరోజు ఆరాధ్య ఫోన్ రింగ్ అయింది. అవతల వైపు నుండి ప్రమోద్. ఆరాధ్య, నేను పని మీద బయటకు వెళుతున్నాను, రావడానికి టూ డేస్ పడుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు, అవసరమైతే అమ్మకి కాల్ చేయి, నీకు తోడుగా వచ్చి ఉంటుంది అని చెప్పాడు. ఏమీ పర్వాలేదు, నేను ఒక్కదాన్నే ఉండగలను, మీరు నా గురించి ఏమీ టెన్షన్ పడకండి అని చెప్పి కాల్ కట్ చేసింది ఆమె. ఆ మరుక్షణమే తనకి దూరంగా రెండు రోజులు ఉండాలంటే ఏదో తెలియని బాధ మనసును కమ్మేసింది. ఒక్కడవే వెళ్ళకపోతే నన్ను కూడా తీసుకుని వెళ్ళవచ్చుగా, నువ్వు లేకుండా టూ డేస్ నేను ఎలా ఉండగలను? పైగా ఎదురింటి దెయ్యం ఒకటి ఖాళీ దొరికితే చాలు అక్క తొక్క అని వచ్చి బావని ఎప్పుడు వదులుతావో చెప్పు అంటూ నన్ను సతాయించేస్తూ ఉంటుంది అని మనసులో అంటుకు మనసులో అనుకుంటూ దిగులుగా కూర్చుని ఉంది ఆరాధ్య. ఆ రెండు రోజుల్లో ఆమెకి బాగా అర్థమైంది ప్రమోద్ని వదిలి ఆమె ఉండడం అసాధ్యమని. ఒరేయ్, ఏం మాయ చేసావురా బాబు నువ్వు, మనిషిని ఇక్కడే వదిలేసి నా మనసును నీతో తీసుకువెళ్ళిపోయావు. మనసు లేని మనిషి అసలు ఎలా బ్రతుకుతుందని నీ ఉద్దేశం? నువ్వురా చెప్తానని సంగతి అంటూ మాటి మాటికి అతని కోసం అతని నుంచి మెసేజ్ కానీ ఫోన్ కానీ వస్తుందేమో అని ఎదురుచూస్తూ ఉంది ఆమె. అతను సరిగ్గా ఫోన్ కూడా రా చేయకపోవడంతో నువ్వు రా చెప్తాను నీ సంగతి, ఈసారి నేను ఇచ్చే షాక్ ట్రీట్మెంట్కి నువ్వు మళ్ళీ నన్ను వదిలి వెళ్ళాలి అంటే భయపడి చావాలి అని మనసులో అనుకుంటూ అతను తలుచుకుని చిన్నగా నవ్వుకుంది ఆమె. ఎందుకు ఆ గదిలో ఉండాలని అనిపించక మెల్లిగా అడుగులు వేసుకుంటూ ప్రమోద్ గదిలోకి వెళ్ళింది. ఆ గదిలో అడుగుపెట్టిన వెంటనే ప్రమోద్ వాడే పర్ఫ్యూమ్ స్మెల్ ఆమెను పలకరించింది. ఆ పరిమళాన్ని మనసారా ఆస్వాదిస్తూ అతను వాడే ప్రతి వస్తువుని తన చేతి వేళ్లతో తాకుతూ ఏదో తెలియని తన్మయత్వానికి గురి అవుతూ ఉంది ఆమె. నిజంగా ఒంటి మీదకి వయసు వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఈ వయసుకి వరుసైన తోడు ఒకటి కావాలి అని ఈరోజే కొత్తగా తెలుసుకుంటున్నాను. త్వరగా వచ్చి ఆ తోడేదో ఇచ్చేయరాదు. అక్కడే టేబుల్పై ఉన్న ఫోటోని చేతిలోకి తీసుకుని అందులో చిరునవ్వుతో చూస్తున్న ప్రమోద్ని చూస్తూ అంటుంది ఆరాధ్య. ఆ ఫోటోలో ఉన్న ప్రమోద్ మరీ ముద్దు వచ్చేయడంతో చిరుముద్దు ఆ ఫోటోకి అందించి దాన్ని గుండెలకు హత్తుకుని అక్కడే ఉన్న బెడ్పై వాలిపోయింది ఆమె. ఒక్కసారిగా అక్కడ ప్రమోద్ ఉన్నట్లు అతని గుండెలపై ఆమె వాలిపోయిన ఫీలింగ్ కలగడంతో తుళ్ళిపడి పైకి లేచి ఆ బెడ్ని చూస్తూ సిగ్గుతో తల వంచుకుంది. ప్రియుడికి దూరమైన ప్రియురాలు విరహవేదనతో మదనపడుతూ ఉంటే ఆ ప్రియుడు వచ్చి ఆమె శరీరాన్ని తన చేతి వేళ్లతో మీటుతూ ఆమె వేదనని మెల్లిగా తగ్గిస్తూ ఉంటాడట. అలా అతను తగ్గిస్తున్నప్పుడు ఆ ప్రియురాలు పొందే అనుభూతి మాటల్లో చెప్పలేము అని ఎప్పుడో ఏదో పుస్తకంలో చదివినట్లు గుర్తు బంగారం. ఇది ఇప్పుడు నీ సాంగత్యంలో చవి చూడాలనుంది. మరి తమరు ఎప్పుడు వచ్చి నా వేదన తీర్చి మీ కౌగిలిలో ఉన్న తీయని అనుభూతిని నాకు పరిచయం చేస్తారో అంటూ ఎప్పుడు అతని తల కింద వేసుకునే దిండుని ఆమె తీసుకుని దాన్ని ప్రేమగా గుండెలకి హత్తుకుంది ఆరాధ్య.
తర్వాత ఏం జరుగుతుంది? ఆరాధ్య ప్రేమలో పడిపోయింది అన్న విషయం ప్రమోద్ కనిపెడతాడా? ప్రమోద్ని తను ప్రేమిస్తున్న సంగతి ఆరాధ్య చెప్తుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్. Have.